Hello friends, welcome to Aakarsha Entertainments. Yandamuri Virendranath గారి super hit horror story తులసిదళం. Last ఎపిసోడ్లో ఏమైందో ఒక్కసారి గుర్తు చేసుకుందాం. సరస్వతి తులసి వాళ్ళ ఇంటికొచ్చేశాడు. తులసి చేతిగోళ్లు వెంట్రుకలు తీసుకుని తులసి మీద చేతబడి ప్రయోగం స్టార్ట్ అయిపోయింది. శ్రీధర్ నిద్రపోతున్న తులసి రూంలోకొచ్చి తనని నుదుటిపైన చిన్నగా ముద్దు పెట్టి తిరిగి వెళ్ళిపోతాడు. కాని కిటికీ పక్కగా ఉన్న ఆంజనేయస్వామి క్యాలెండర్ గాలికి తిరగబడి ఉండటం అతను గమనించలేదు. అయినా అది చాలా క్యాజువల్గా జరిగిపోయింది. ఆ తర్వాత ఏమైందంటే, నువ్వు ఆగకుండా స్కిప్పింగ్ ఎంతసేపు చేయగలవు? సరస్వతి అడిగాడు. ఓ, ఎంతసేపైనా తల ఎగిరేస్తూ అంది తులసి. ఏది చేయి చూద్దాం. పాప రెండు చేతులతోనూ తాడు తిప్పుతూ గెంతసాగింది. పది అడుగుల దూరంలో పైడితల్లి నిలబడి ఉన్నాడు. చిన్న ఆకులో ఎండు మిరపకాయలు, సగం కోసిన నిమ్మకాయ, ఉప్పు పెట్టుకొని. గెంతుతో ఇక్కడే ఉంటావా, పరిగెత్తలేవా? సరస్వతి అడిగాడు. పరిగెత్తనా అంది తులసి పెదాలు బిగపట్టి రొప్పుతూ. క్వీక్ అన్నాడు పైడితల్లి. పాప స్కిప్పింగ్ చేస్తూ ముందుకు దూకింది. ఒకడుగు, రెండు, మూడు, ఏడో అడుగు దాటి తల్లి పిలిస్తే అలాగే లోపలికి పరిగెత్తింది. సరస్వతి పైడితల్లి దగ్గరగా వచ్చి అడిగాడు, తొక్కిందా? పైడితల్లి నేలవైపే చూస్తూ అన్నాడు, తొక్కింది. ఏమైంది అడిగాడు శ్రీధర్. మొక్క కనబట్టం లేదు. ఏం మొక్క? తులసి. ఇప్పుడు దాని సంగతెందుకు? విసుగ్గా వాచి చూసుకుంటూ అడిగాడు. ఏడు కావస్తోంది. పెరట్లోకొస్తే ఏమిటో బోసిగా అనిపించింది. చూస్తే మొక్కలేదు. ఏ ఆవో తినేసుంటుంది. కాంపౌండ్లోకి ఆవెలా వస్తుంది? శ్రీధర్ మొహం చిట్లించి, శారదా, ఈ తర్కం మాని తొందరగా బయలుదేరు, అక్కడందరూ ఎదురు చూస్తూ ఉంటారు అన్నాడు ఆబ్రకదబ్రా ఇంట్లో డిన్నర్ విషయం జ్ఞాపకం చేస్తూ. ఈరోజు శుక్రవారం అని తనలో తానే గొనుక్కుంటూ లోపలికి వెళ్ళింది. అతను అటే చూస్తూ నిలబడ్డాడు. మనిషిని ఈ సెంటిమెంట్ ఎందుకు వదలదు? చిన్నప్పట్నుంచి రక్తంలో జీర్ణించుకుపోయిన భావాలా, పెద్దవాళ్లు నూరుపోసిన అభిప్రాయాలా? ఎందుకిన్ని సూపర్స్టిషన్స్? శుక్రవారం, తులసి చెట్టు, శకునం, అమావాస్య, వీటన్నింటికీ నిజంగా మనం ఇస్తున్న ప్రాముఖ్యత ఉందా? ఉంటే మరి సైన్స్ సంగతి? సైన్స్ మళ్ళీ ముందుకు వెళ్ళి వెళ్ళి వేదాంతంలో కలుస్తుందా? అన్నీ అనుమానాలే. అబ్రకదబ్రా ఇంటికి భోజనానికి వెళ్తుంటే కారులో అనిత పెళ్లి విషయం ఎత్తాడు. ఆమె వివాహం జరిగిన తర్వాత విదేశం వెళ్లడం మంచిదని అతని ఉద్దేశం. ఈ విషయంలో ఎటూ నిర్ణయించుకోలేకపోతున్నాడు. అనితని హాస్టల్లో ఉంచి వెళ్లడం అతనికి ఇష్టం లేదు. నువ్వు మీ మామయ్య వెళ్ళి ఆ సంబంధం చూసి రాకూడదు అన్నాడు. ఏది? అదే అనితకి. శారద నవ్వి, ఏంటో మీకున్నట్టుండి ఇంత ఇంట్రెస్ట్ పుట్టుకొచ్చింది అంది. మరి తనకి పద్దెనిమిది రావడం లేదా?
పద్దెనిమిదా? ఇరవై రెండు వస్తుంటే. అతడు కొద్దిగా ఆశ్చర్యపడి, ఇరవై రెండా? అరే అంత అనుకోలేదు సుమా అన్నాడు. తను వెళ్ళిపోతే అసలు తోచదు అంది శారద. శ్రీధర్ నవ్వాడు. నువ్వు ఇంటి బయట నుంచి వచ్చిందానివి, ఇలా మాట్లాడుతూ ఉంటే విన్నవాళ్లు ఏమనుకుంటారో తెలుసా? ఆడపడుచుకి కట్నం ఇవ్వాల్సి వస్తుందని పెళ్లి వద్దంటుంది అని. శారద ఆ మాటలకి తేలిగ్గా నవ్వి, నా గురించి ఎవరూ అలా అనుకోరులేండి, అనిత నా కూతురు లాంటిది అంది. ఆబ్రకదబ్రా ఇంటికి వాళ్ళు చేరుకునేసరికి ఏడున్నర అయింది. అప్పటికే మిగతా గెస్ట్లు వచ్చేశారు. మొత్తం ఆరు కుటుంబాలు. ఆబ్రకదబ్రా ఇల్లు గమ్మతుగా ఉంటుంది. డ్రాయింగ్ రూంలో రబ్బర్తో చేసిన తొండలు బల్లులు గోడలకుంటాయి. ప్లాస్టిక్ పుర్రె, ఆష్ట్రే. హ్రీం హ్రీం అన్న అక్షరాలు పెయింట్ వేసి అద్దాలు బిగించాడు. ఈ రెండక్షరాలు ప్రేతాత్మలకి ఈ రెండక్షరాలు ప్రేతాత్మలకి ప్రియమైనవి. అలాగే ఓం అన్నది దేవుడికి ప్రియమైనది. శ్రీధర్కి ఆ గది ఒక పెద్ద జోక్. హలో ఆస్టన్ స్పాంజర్ అన్నాడు శ్రీధర్. ఆస్టన్ అమెరికాలోకెల్లా పెద్ద క్షుద్ర దేవతోపాసకుడు. శ్రీధర్ తనకిచ్చిన బిరుదుతో ఆబ్రకదబ్రా మొహం చాటంతైంది. రండి రండి అంటూ ఆహ్వానించాడు. గోడకున్న బొమ్మల్ని పటాల్ని తులసి శ్రద్ధగా చూస్తోంది. శారద లోపలికి వెళ్ళింది. శ్రీధర్ మిగతా వాళ్ళని కూడా విష్ చేశాడు. బయట తన ఈడువాళ్లు లైట్ వెలుగులో ఆడుకోవటం చూసి తులసి బయటికెళ్ళింది. మగవాళ్లు డ్రాయింగ్ రూంలో, ఆడవాళ్లు లోపల కబుర్లు చెప్పుకుంటున్నారు. అప్పుడప్పుడే హిపోక్రసీ నేర్చుకుంటున్న ఆడవాళ్లు, అందువల్ల వాళ్ల సంభాషణ చాలా గమ్మత్తుగా ఉంది. శారద వాళ్ళ కబుర్లు నవ్వుతూ వింటుంది. పాప వాళ్ళు ఆడే ఆట డ్రాయింగ్ రూమ్ నుంచి కనిపిస్తూ ఉంది. ఆ ఎర్ర ఫ్రాకు వేసుకున్న పాపెవరు? లావుగా ఉన్న ఆవిడ అడిగింది. మా అమ్మాయి అంది శారద. ఎంత బావుందో! చివుక్కున తలెత్తి చూసింది శారద. లావుపాట ఆవిడ అదే చూస్తుంది కన్నార్పకుండా. ఆవిడ కళ్లలో ఏదో అస్పష్టమైన ఆకలి, ఆ దృష్టిలో ఏదో అపరిపక్వత. దృష్టి, దబుష్టి, దిష్టి అంటే ఏమిటని ఆమె ఆలోచించలేదు. ప్రతిదానికి సైంటిఫిక్ రీజన్ ఇచ్చి ఆలోచించడం ఒక్క శ్రీధర్కే ఉన్న జబ్బు. ఆమె మాట మారుస్తూ, మీ అబ్బాయి ఏం చదువుతున్నాడు అని అడిగింది. ఆమె ప్రయత్నం సఫలమైంది. సంభాషణ ఇంకోవైపు దారితీసింది. తరువాత వాళ్ళు భోజనానికి లేచారు. పెద్దవాళ్లు భోజనం చేస్తూ ఉండగా తులసి లోపలికొచ్చింది. తండ్రిలాగే ఆమెది కొంచెం రిజర్వ్డ్ టైప్. ముందు గదిలో కూర్చుని కొంతసేపు ఇల్స్ట్రేటెడ్ వీక్లీలో బొమ్మలు చూసింది. తరువాత పుస్తకాన్ని పక్కన పడేసి లేచింది. డ్రాయింగ్ రూమ్కి కుడివైపున ఉన్న గదిలోంచి పైకి మెట్లున్నాయి. పైన గదులేమీ లేవు, మేడ అంతే. అందుకనే కుడివైపు గదిని స్టోర్ రూమ్ చేశారు. ఆబ్రకదబ్ర తాలూకు సామాన్లన్నీ అక్కడే ఉన్నాయి.
తులసి అటు నడిచింది. ఉన్నట్టుండి ఆ ఇల్లంతా నిశ్శబ్దంగా ఉన్నట్లయింది. బయట పిల్లల అల్లరి, డైనింగ్ రూంలో పెద్దల సందడి లీలగా వినిపిస్తోంది. తులసి ఆ చిన్న గది గుమ్మం దగ్గర నిలబడి లోపలికి చూసింది. విచిత్రమైన వాసన, వస్తువుల్ని కదల్చకుండా నెలల తరబడి ఉంచితే వచ్చే వాసన. చిన్న చిన్న పెట్టెలు, రేకు డబ్బాలు, పాత చాప, విరిగిన మూడు చక్రాల సైకిలు, ఒకదానిమీద ఒకటి పడి ఉన్న వస్తువులు, మెట్ల కింద చిన్న తలుపు, చిన్న అల్మరా. తలుపు గొళ్ళెం మీద చేయి వేసింది. లోపల ఆబ్రకదబ్ర చేసిన జోకుకి అందరూ నవ్వారు. మళ్లీ నిశ్శబ్దం. మెట్ల కింద అడుగెత్తు ఉన్న చిన్న తలుపు గొళ్ళెం తీసింది. పాత సామాన్ల మధ్య ఏదో కదిలిన చప్పుడు. మళ్లీ నిశ్శబ్దం. ఒక సాలెపురుగు గబగబా ఇరుకు సందు మధ్యకి పరిగెత్తింది. పైనుంచి బూజు కొద్ది కొద్దిగా కిందికి రాలుతోంది. తలుపు తెరుస్తూ ఉంటే కిర్రున్న చప్పుడైంది. పాతకాలం తలుపు పూర్తిగా తెరిచి లోపలికి మొహం పెట్టి వంగి చూసింది. అంతే, ఆ ఇరుకు గదిలో ఆ చిన్న గొంతు కెవ్వు కెవ్వున ప్రతిధ్వనించింది. ఒక బల్లి, నల్లది, పైకప్పుకు వేలాడేలా కట్టబడి ఉంది. దాని కింద పళ్ళెంలో బియ్యం ఉన్నాయి. బల్లి నో బల్లి నోట్లోంచి నల్లటి విషం బియ్యంలో ఒక్కో చుక్క పడుతోంది. తులసి తలుపు తీయగానే చావటానికి సిద్ధంగా ఉన్న బల్లి కదిలింది. గింజుకుంటూ గాలిలో ఉయ్యాల ఊగినట్టు ఊగుతూ విసురుగా ముందుకొచ్చింది. దాని కళ్ళు మొహంలోంచి ముందుకు పొడుచుకొచ్చినట్లుగా నల్లగా మెరుస్తున్న రెండు గోళాలు, మీదికొచ్చే గోళాలు. అది విసురుగా మీదికి రాగానే జివ్వున రెండు చుక్కల్ని చిమ్మింది. ఆ హఠాత్ సంఘటనకి పాప బెదిరిపోయింది. కెవ్వున అరిచింది. అరుస్తూనే ఉంది. ముందు పరిగెత్తుకు వచ్చినవాడు అబ్రకదబ్రా, వెనకే శ్రీధరొచ్చాడు. అబ్రకదబ్రా పాపని వెనక్కి లాగి తలుపు వేసేశాడు. ఏమైందమ్మా? శ్రీధర్ అడిగాడు. పాప మాట్లాడలేదు. బెదిరిపోయినట్లు చూస్తూనే ఉంది. ముగ్గురు డ్రాయింగ్ రూంలోకొచ్చారు. గుమ్మం దగ్గరున్న వాళ్లు పక్కకి తప్పుకున్నారు. అందరూ అడిగారు ఏమైందని. శ్రీధర్ గ్లాస్తో మంచినీళ్లు పట్టించాడు. అవి తాగాక తేరుకుంది. వెళ్ళి ఆడుకోమా అన్నాడు. పాప మాట్లాడట్లేదు. తండ్రి ఒళ్ళో మరింత ఒత్తిగిల్లి కూర్చుంది. భయం పోయిందా? తులసి తలూపింది. అసలేమైంది? ఎవరో అడిగారు. ఆబ్రకదబ్ర చెప్పాడు. కేరళలో విధవలు ఇలాంటి బియ్యం వండిపెట్టి ఒక బ్రహ్మచారిని చంపితే మరుజన్మలో సుమంగళులవుతారట. అలా అని వాళ్ల నమ్మకం. అసలు బల్లి నోట్లోంచి విషం కక్కుతుందా అని చూడ్టానికే ఈ ప్రయోగం. ఓరి నీ ప్రయోగాలు తగలయ్యా, ఇలాంటివన్నీ ఇంట్లో చేస్తావట్రా అన్నాడు భోజనానికొచ్చిన ఇంకో ఇంజనీరు. ఆయనకి యాభై ఐదేళ్లుంటాయి. లేదు బాబాయ్, అసలు బల్లి నోట్లోంచి నల్లటి విషం పడ్డం ఏమిటా అని చూశాను అంతే, సంజాయిషీ చెప్పుకున్నట్టు అన్నాడు. ఏడుసావ్ అయితే ఈ సబ్జెక్ట్ అక్కడున్న మిగతా వాళ్లలో ఇంట్రెస్ట్ పుట్టించింది. దానిమీద రెండు మూడు ప్రశ్నలు అడిగారు. క్షుద్ర విద్యల గురించి, అకల్ట్ సైన్స్ గురించి ఎవరైనా అడిగితే చాలు ఒళ్ళు మర్చిపోతాడు అబ్రకదబ్రా. Which craft ఎప్పుడు మొదలైంది, మంత్రగత్తెల్ని ప్రజలు ఎలా హింసించి చంపింది ఉపన్యాసంగా చెప్పాడు. కథలు, ఒళ్ళు జల్దరించే కథలు. క్షుద్రదేవతలకి తమ శరీరాల్ని, ఆత్మల్ని అర్పించిన మంత్రగాళ్లు, వాళ్ళు చచ్చిపోగానే ఆ శరీరం కోసం దయ్యం రావడం, ఇవన్నీ కథలుగా చెప్పాడు. ఇదంతా పెద్ద జోక్లా ఉంది, ఒక ముసలాయన నవ్వాడు. నమ్మని వాడికి జోకు, నమ్మేవాడికి నిజం. పొసెషన్ అంటే ఏంటి? ఎవరో అడిగారు. బతికున్న మనిషిలో దయ్యం వచ్చి చేరటం. అది ఎలా తెలుస్తుంది? ఇంటర్వ్యూలోలా అడిగేసింది ఇంకొకరు. దయ్యం పట్టినవాడు పెద్దగా అర్తనాదాలు చేస్తూ నేలమీద పడి పొర్లుతాడు. నోట్లోంచి రకరకాల పదార్థాలు ఊస్తాడు. ఉదాహరణకి పదిహేను వందల అరవై ఆరవ సంవత్సరంలో ఒక అబ్బాయి తారుని ఊసాడట. ఇంకా అతని కంఠస్వరం మారిపోయింది. అమెరికాలో సలేం అన్న ఊళ్ళో ఇది నిజంగా జరిగిందట. ఒక బండి చక్రానికి దయ్యం పట్టినవాణ్ణి కట్టి గాలిలో గిర్రున తిప్పటం వల్ల దయ్యాన్ని పారద్రోలవచ్చని ఫ్రాన్స్లో ఇప్పటికీ నమ్ముతారు. ఈ క్షుద్ర విద్యలు చాలా ఉన్నాయి. నెక్రోమన్సీ అంటే చచ్చిన వాళ్లతో మాట్లాడటం. శ్రీధర్కి ఆ రోజు ఇస్మాయిల్ ఇంటికి వచ్చిన జర్మన్ ప్రేతాత్మ జ్ఞాపకం వచ్చింది. అబ్రకదబ్రా చెప్తున్నాడు. డెవినేషన్ అంటే ముగ్గు వేసి అందులో భవిష్యత్తుని చూడగలగడం. మన జానపద కథల్లో మంత్రదర్పణం అంటామే అది. అలాగే అలాగే వేవిటేషన్ అంటే గాల్లో ఎగరటం. వేర్ వుల్వ్స్ తెలుగులో మనుమెకాలు. భద్రాచలం అడవుల్లో ఇప్పటికీ మనుమెకాలు ఉన్నాయని, రాత్రవగానే మనుషుల్ని జంతువుల్ని వేటాడతాయని చెప్తూ ఉంటారు. ఆఫ్రికాలో ఊడు, పశ్చిమ బెంగాల్లో బ్లాక్ మ్యాన్, ఇవన్నీ దయ్యాలకి సంబంధించిన క్షుద్రకర్మలు. పదిహేను వందల అరవై మూడులో ఇంగ్లాండ్లో which craft act ప్రవేశపెట్టబడింది. ఉపాసకుల్ని శిక్షించే అధికారం న్యాయస్థానానికి లభించింది. మంత్రగాళ్లని, అనుమానం వచ్చిన వాళ్లని తలకిందులుగా వేలాడదీసి కింద మంట పెట్టి చంపేసేవారు. ఆబ్రకదబ్ర చెప్పుకుపోతున్నాడు. శ్రీధర్ వినటం లేదు అపనమ్మకంతో. అతని ఒళ్ళో మునుగదీసుకుని కూర్చున్న పాప మాత్రం వింటుంది భయంతో. ఆ తర్వాత కారులో ఇంటికి వస్తుంటే కారులో పక్కనే ఉన్న పాప మీద చేయి వేసి ఒంటి చేత్తో దగ్గరికి లాక్కొని, అలా ఉన్నావేంటమ్మా అన్నాడు. తులసి మాట్లాడలేదు. ఐదు నిమిషాల్లో కారు ఇంటి ముందు ఆగింది. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. శారదకి అదంతా ఇష్టం ఉండదు. నిశ్శబ్దం మనిషి మనసులో కల్మషానికి నిదర్శనం అని ఆమె ఉద్దేశం. ఎప్పుడూ లేనిది పాప ఆ రోజు అదోలా ఉండటాన్ని గుర్తించింది తల్లి ఒక్కతే. అయితే అది ఆ రోజు చూసిన సంఘటన వల్ల అని సరిపెట్టుకుంది. సరస్వతి పైడితల్లి బయటకు వెళ్లారు. నారాయణరావు కూడా ఇంట్లో లేడు. శ్రీధర్ డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నాడు. తులసి, Come for meals. అర నిమిషం తర్వాత మెట్లపైకి అలికిడి వినిపించింది. పైన మసగ చీకట్లో నిలబడి ఉంది పాప. నాకు ఆకలి లేదు డాడీ. కొంచెం తిని వెళ్ళమ్మా. తులసి మాట్లాడలేదు. నెమ్మదిగా వెనక్కి తిరిగి తన గదిలోకి వెళ్ళిపోయింది. భార్యాభర్తలిద్దరూ మొహమొహాలు చూసుకున్నారు. తల్లి మాటల వల్ల తులసి ఇంత నిరాసక్తకంగా ప్రవర్తించటం ఇదే మొదటిసారి. శ్రీధర్ కుర్చీ వెనక్కి తోసి మెట్లెక్కాడు. తులసి గదిలోకి నడిచాడు. తలుపు తీసే ఉంది. గుమ్మం దగ్గర నిలబడి చూశాడు. తల పక్కకు తిరిగి తలగడలో ముఖం దాచుకుని నిస్త్రాణగా పడుకుని ఉంది. అతడికి మరోసారి జాలేసింది. జాలి జాలేమిటి? ఇక్కడ పదం చాలా విచిత్రంగా పడింది. ప్రేమ అని ఉండాలి. సిక్స్ సెన్స్ ఏమైనా చెప్తుందా? దగ్గరికి వెళ్ళి మీ మీద చేయివేసి రామ్మా అన్నాడు. తులసి అట్నుంచి కొద్దిగా ఇటు తిరిగి మళ్ళీ పడుకుంది. ఇంతలో శారద గ్లాస్తో పాలు తీసుకొచ్చింది. పక్క మీద కూర్చుని కూతుర్ని లేపి తాగించాడు. తర్వాత పడుకోబెట్టి మెడ వరకు దుప్పటి కప్పి బయటకు వచ్చాడు. మెట్ల మీద శారద మళ్లీ పైకి వస్తూ కనిపించింది. ఆమె పిడికిలి మూసుకుని ఉంది. ఏమిటది? కొంచెం దిష్టి తీస్తాను. అతనికి నవ్వొచ్చింది. అయినా మాట్లాడలేదు. చూస్తూ ఊరుకున్నాడు. ఆమె పాప దగ్గరగా వెళ్ళి చేతిని తల చుట్టూ మూడుసార్లు, కుడి పక్కకి మూడుసార్లు, ఎడం పక్కకి మూడుసార్లు తిప్పింది. ఆమెతో పాటు అతను కిందికి దిగుతూ అడిగాడు, నీకు దిష్టి మంత్రం వచ్చా? ఆమె రాదన్నట్టు తలూపింది. మిరపకాయల్ని వంటింట్లోకి వెళ్ళి కుంపట్లో వేసింది. చిన్న చిన్న చప్పుళ్లతో అవి పేలుతున్నాయి చితుల మధ్యలో కపాలాల్లా. ఆమె భర్త వైపు తిరిగి, చూసారా ఎంత ఘాటో అంది. అతను దగ్గుని ఆపుకోవడానికి ప్రయత్నిస్తూ, మరీ మిరపకాయలు నిప్పుల్లో వేస్తే ఘాటు రాదా అన్నాడు. దిష్టి ఎక్కువ ఉంటే ఎక్కువ వస్తుంది అందామె. ఇద్దరూ బయటకొచ్చారు. దిష్టి అంటే అడిగాడు. ఆమె నవ్వి, నేను అబ్రకదబ్రని కాదు అని ఇంగ్లీష్లో వివరించడానికి అంది. ఇంగ్లీష్లోనా? మరి మీరంతా తెలుగులో చెప్తే నమ్మరుగా. దివ్య దృష్టి అంటే నవ్వుతారు, టెలిపతి అంటే నమ్ముతారు. నేను దేని నమ్మను. మరి నేను పాపకి దిష్టి తీస్తుంటే చూస్తూ ఎందుకు ఊరుకున్నారు? నీ నమ్మకాన్ని పాడు చేయటం ఇష్టం లేక. కాదు అంది శారద తలూపుతో. ఏ పుట్టలో ఏ పాముందో అన్న మనస్తత్వం. నిజానికి మీరి దిష్టిని వీటిని నమ్మరు. కానీ మీ కూతురికి ఒంట్లో నలతగా ఉంటే మీ భార్య దిష్టి తీస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటారు. ఒకవేళ అలా తగ్గినా తగ్గొచ్చేమో చూద్దాం అన్న మనస్తత్వం, అవునా? అతనన్నాడు, నాకు అర్థం కానిది ఒక్కటే, ఏదైనా అందంగా ఉంటే చెడు చూపు తగులుతుందంటారు. పచ్చగా పెరిగిన పైరుకి గుడ్డబొమ్మ తగిలిస్తారు. పిల్లలకి ఒంట్లో బావులేకపోతే ఉప్పు తిప్పి నీళ్లలో వేస్తారు. లేకపోతే కాగితం మండించి కాల్చి బోర్లా వేస్తారు, నూనెలో గుడ్డ ముంచి కాలుస్తారు. వీటికి ఒంట్లో తగ్గడానికి ఏంటి సంబంధం? కాళ్లకి పసుపు రాసుకోవడానికి, తినే విస్తరాకు చుట్టూ నీళ్లు చల్లడానికి సైంటిఫిక్ రీజనింగ్ ఉందిగాని దిష్టి మంత్రానికి లేదే. మరి ఆర్గ్యుమెంట్ అంతా దిష్టి మంత్రం నేను తీసే ముందే చేసి నన్ను ఆపు చేయొచ్చుగా, ఎందుకు ఆపలేదు అని వాదించింది శారద. శ్రీధర్ నవ్వి ఊరుకున్నాడు. నిజానికి అతని దగ్గర కౌంటర్ ఆర్గ్యుమెంట్ లేదు. పూర్తిగా నమ్మినా పర్లేదు, నమ్మకపోతే అసలు ఘర్షనే లేదు. ఈ నమ్మి నమ్మకపోవటాలు పోవాలంటే ఇంకో రెండు తరాలు మారాలేమో. అయినా అది సాధ్యం కాకపోవచ్చు. సైన్స్ మళ్ళీ ఆధ్యాత్మికం వైపు వెళ్తోంది. బాగా చదువుకున్న వాళ్ళు కూడా మెటీరియలిజంని పూర్తిగా విశ్వసించటం లేదు. అణువుని న్యూట్రాన్గా విడగొట్టిన సైంటిస్ట్ న్యూట్రాన్ని విడగొట్టలేక ఫిలాసఫర్ అవుతున్నాడు. ఇప్పుడు తెలుసుకున్న దానికన్నా తెలియనిది చాలా ఉంది. బహుశా ఓ వంద సంవత్సరాలు పోయిన తర్వాత జనం ప్రేతాత్మల సహాయంతో గాలిలో ఎగరటం నేర్చుకుని పూర్వం ఇరవయో శతాబ్దంలో కార్లు, సైకిళ్ళు ఉండేవని ఎవరైనా చెప్తే నమ్మని స్థితి రావచ్చేమో. బాగా అడ్వాన్స్ అయిన బ్రిటన్లోనే ప్రస్తుతం పదివేల మందికి పైగా క్షుద్రదేవతోపాసకులు ఉంటారని తెలుస్తుంది. ఏ కోణం దగ్గర సైన్సు ఫిక్షన్తో విడిపోతుంది? మంత్రదండంతో హాంఫట్ అని ఎదుటి మనిషిని శిలా విగ్రహం చేస్తే నవ్వే జనం, అల్ట్రావైలెట్ రేస్తో పిస్టల్తో జేమ్స్ బాండ్ ఎదుటి మనిషిని ప్యారలైజ్ చేస్తే ఓహో అంటారు. That's all for today. ఇంతకీ శ్రీధర్కి ప్రేతాత్మల మీద నమ్మకం ఎప్పుడు ఏర్పడుతుంది? శారద తీసిన దిష్టి అసలు ఫలిస్తుందా? తులసికి ఏమైంది? ఏం జరగబోతుంది? ఈ టెన్షన్స్ అన్ని వీడాలంటే తప్పకుండా స్టోరీని పూర్తిగా వినాల్సిందే. నెక్స్ట్ పార్ట్ కోసం ఎదురు చూడాల్సిందే. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని తప్పకుండా యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా నాకు తెలియజేయండి. అంతేకాకుండా దయచేసి I request Aakarsha entertainments subscribe చేసుకోండి. నెక్స్ట్ వెన్నెల్లో ఆడపిల్ల ఈ సూపర్ హిట్ స్టోరీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care and have a nice day.